అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మొత్తానికి రైతు భరోసా 2 ఎకరాల లోపు ఎల్లుండి నుండి, అంటే బుధవారం నుండి రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో Congress ప్రభుత్వం ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. దాదాపు Congress ప్రభుత్వం 6,000 కోట్ల రూపాయలు రెడీ చేసుకుని పెట్టుకున్నారనేది కూడా కొంత వినబడుతున్నటువంటి ఒక వార్త. 28వ తారీఖు అంటే రేపు బ్యాంక్ హాలిడే ఉందట. సో ఎల్లుండి నుండి 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు 45 లక్షల మంది రైతులకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసా డబ్బులు అకౌంట్లో రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అయితే రైతు భరోసా వాస్తవానికి డిసెంబర్లోనే Congress ప్రభుత్వం ఇవ్వాలి, కానీ డిసెంబర్లో ఇంకా రైతు భరోసా ఇయ్యలే. వాస్తవానికి ఇయర్కి ఒక సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున ఎకరానికి Congress ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి. kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున సంవత్సరానికి డబ్బులు ఇస్తుండే. కానీ Congress ప్రభుత్వం అంతా ఉల్టా పుల్టా కనబడుతున్నది. మరి ఇదే Congress ప్రభుత్వం అధికారంలోకి రాకంటే ముందు మేము 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పి సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వమే చెప్పినారు అధికారంలో రాకంటే ముందు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత లేదు లేదు మా దగ్గర డబ్బులు లేవు, kcr అప్పు చేసిండు కాబట్టి మేము 12,000 రూపాయలు ఇవ్వగలుగుతున్నాం అని చెప్పి ఇదే ప్రభుత్వం చెప్తే రైతులు కూడా సరే 12,000 రూపాయలైనా పర్లేదు ఇవ్వండి అని చెప్పి రైతులు ఓకే చెప్పారు. అయినా సరే ఇప్పటిదాకా రైతు భరోసా అకౌంట్లో వేసేటటువంటి పరిస్థితి ఇంకా లేదు. ఇప్పుడు Congress ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది మంత్రులు అంటున్నారట, ఏమనంటే రైతు బంధు అంటారు, రైతు బంధు అంటారు, ఎందుకు ఇవ్వాలి రైతు బంధు అని చెప్తే ఎందుకు ఇవ్వాలంటే అన్నదాతలు మనకు అన్నం పెడుతున్నారు కాబట్టి రైతు బంధు ఇవ్వాలి. అన్నదాతలు మన కోసం పనిచేస్తున్నారు, మనకు ఇంత కూడు పెడుతున్నారు కాబట్టి మనం రైతు బంధు ఇవ్వాలి. వాళ్ళకు హెల్ప్ఫుల్గా ఉండాలి ప్రభుత్వం. ఆర్థికంగా ఎంతో కొంత రైతులకు ప్రభుత్వం సహాయం చేస్తే వాళ్ళు ఎరువులు తెచ్చుకుంటారు, యూరియా బత్తాలు తెచ్చుకుంటారు, ఇంత మందు తెచ్చుకుంటారు, తెచ్చుకొని కొట్టుకుంటారు. ఆ పత్తి చేను పైనో లేకపోతే మిరప తోట పైనో మందు కొట్టుకుంటారు, ఫర్టిలైజర్ తెచ్చుకుంటారు. ఇక వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి కదా రైతులకు. ఎందుకు ఇవ్వాలంటారు కొంతమంది, ఇవ్వాల్సిందే. kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కరెక్ట్ 6 నెలలకు ఒక పంటకు, 6 నెలలకు ఒక పంటకు రైతు భరోసా వస్తుండే. కానీ Congress అధికారంలోకి వచ్చినటువంటి 2 సంవత్సరాలలో రైతు భరోసా ఒకే ఒకసారి ఇచ్చిర్రు. 2024లో మొత్తమే రైతు భరోసా ఇయ్యలే. ఆ 2024లో కూడా రైతు భరోసా జనవరిలో ఇచ్చిర్రు. ఎందుకు ఇచ్చిర్రు తెలుసా? ఆ 2023 డిసెంబర్లో రావాల్సినటువంటి రైతు భరోసా జనవరిలో ఇచ్చిర్రు. ఇక మేమే ఇచ్చినాం ఫస్ట్ రైతు భరోసా అని చెప్పి గప్పాలు కొట్టుకున్నారు. అది kcr హయాంలో రావాల్సినటువంటి రైతు భరోసా Congress లో వచ్చింది. ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఒకే ఒకసారి రైతు భరోసా వచ్చింది, అది కూడా 2025 జనవరిలో వచ్చింది రైతు భరోసా. ఇక మీ తర్వాత ఇప్పటిదాకా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటిదాకా అసలు రైతు భరోసానే రాలే.
అయితే ఈ రైతు భరోసా కూడా దాదాపు 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు ఎంత కాదన్నా ఒక 45 నుండి 48 లక్షల మంది రైతులు ఉన్నారు కదా, వీళ్లకు విడతల వారీగా ఇస్తారట మళ్ళా ఈ రైతు భరోసా కూడా. మళ్ళీ ఎప్పుడు జనవరి ఈ నెలాఖరు లోపే, ఒకవేళ జనవరి 31వ తారీఖు ఉంటే 31వ తారీఖు లోపేనట, జనవరి 31వ తారీఖు లోపే రైతు భరోసా ఇస్తారట. అది కూడా 2 ఎకరాల లోపు. ఈ 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతు భరోసా కూడా ఎట్లా, Revanth Reddy పోయినసారి జనవరి 26వ తారీఖు ఏం చేసిండు, రాత్రి 12 గంటల తర్వాత, అంటే ఆదివారం రోజు వచ్చింది ఆ రోజు, ఆ ఆదివారం రోజు వచ్చింది బ్యాంక్ హాలిడే. మళ్ళా జనవరి 26వ తారీఖు రాత్రి 12 గంటల తర్వాత నీకు సోమవారం నుండి రైతు భరోసా పైసలు పడతాయి, ఫస్ట్ కొడంగల్కే పడతాయని చెప్పి కొడంగల్కి వేయించుకున్నాడు. కొడంగల్కు పడ్డ తర్వాత నెక్స్ట్ రోజు వేరే వాళ్ళకి పడ్డాయి. ఇప్పుడు కూడా అట్లనే దాదాపు ఈ 2 ఎకరాల లోపు కూడా ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడతనట. ఏది ఈ 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు కూడా ఏది ఇప్పుడు 45 లక్షల మంది, 48 లక్షల మంది ఉన్నారనుకో, ఒక ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు దాదాపు ఒక 12 నుండి 15 లక్షల మంది రైతులకు ఫస్ట్ రావచ్చు రైతు భరోసా వస్తే ఫస్ట్ విడతకు. తర్వాత రెండో విడత ఈ 2 ఎకరాల లోపే చెప్తున్నాం, మళ్ళా 2 ఎకరాల లోపు తర్వాత ఎంతమంది దాదాపు ఒక 12 నుండి 15 లక్షల మంది రైతులకు మళ్ళీ, అంటే 2 విడతలు కలిపి ఒక 30 లక్షల మంది రైతులకు ఇవ్వచ్చు. తర్వాత మిగిలినటువంటి ఒక 15 నుండి ఒక 18 లక్షల మంది రైతులకు మూడో విడతలో 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు కంప్లీట్ చేయవచ్చు ప్రభుత్వం అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. అది కూడా జనవరి లోపే, జనవరి దాటదాట జనవరి 31వ తారీఖు లోపే మేము 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా కంప్లీట్ చేస్తాం. ఇది ప్రభుత్వం చెప్తున్నమాట. అది కూడా నేను గట్టిగా అడిగిన వాళ్ళని వీళ్ళని అడిగితే చెప్తున్నటువంటి మాట. నేను Congress గవర్నమెంట్ ఎంత ముప్ప తిప్పలు పెట్టాలో అట్లా పెడుతున్నా, ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తున్నా, క్వశ్చన్ చేస్తున్నా. మా రైతన్నలకు ఎందుకు రైతు భరోసా ఇస్తలేరు, రైతు భరోసా ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది, ఎందుకు లేట్ చేస్తున్నారు, రావాలే కదా. ఇప్పుడు ఎంత ఘోరం ఉందంటే Congress ప్రభుత్వము 2023లో వాళ్ళ అధికారంలోకి వచ్చారు. సరే ఇది పక్కన పెడదాం. 2024 తర్వాత 2025. అయితే 2024లో రైతు భరోసా ఇది డిసెంబర్లో రావాలి. డిసెంబర్లో 2023 రైతు భరోసా రావాలి kcr ప్రభుత్వం ఉన్నప్పుడే. సో ఎప్పుడైతే kcr ప్రభుత్వం కూలిపోయిందో, Congress వచ్చిందో, Congress వచ్చిన తర్వాత ఈ డిసెంబర్లోనే 2023 డిసెంబర్లో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసానే Revanth Reddy జనవరిలో ఇచ్చిండు. జనవరిలో 2024లో ఇచ్చిండు. మళ్ళీ ఎప్పుడు రావాలి? జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ 2024 జూన్లో మళ్ళీ రైతు భరోసా ఇవ్వాలి. జూన్లో రైతు భరోసా Revanth Reddy ఇయ్యలే. తర్వాత 2024 డిసెంబర్లో 6 నెలలకు ఒక మళ్ళీ ఇంకో పంటకు రైతు భరోసా ఇవ్వాలి. 2024లో Revanth Reddy మొత్తమే రైతు భరోసా ఇయ్యలే. కారణం ఏంది? kcr అప్పు చేసిండు, kcr ఏదో చేసిన కాబట్టి ఇవ్వలేకపోతున్నాం, మా దగ్గర పైసలు లేవు అని చెప్పి తప్పించుకున్నాడు. 2025 జనవరిలో Revanth Reddy రైతు భరోసా ఇచ్చిండు. అది కూడా జనవరిలో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా కాదు, 2024 డిసెంబర్లో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా జనవరిలో ఇచ్చిండు. సరే, జనవరిలో అయినా ఇచ్చిండు అనుకుందాం. జనవరిలో రైతు భరోసా ఇస్తే జనవరిలో 26వ తారీఖు తర్వాత ఇచ్చిండు. తర్వాత ఇప్పటిదాకా డిసెంబర్ అయిపోయింది. డిసెంబర్లో కూడా Revanth Reddy 2025 రైతు భరోసా ఇయ్యలే. సరే పోనీ ఇయ్యలే అనుకుందాం. మరి జనవరి 26వ తారీఖు అది ఇయ్యాలా? మరి రేపటి నుండి రైతు భరోసా వస్తుందేమో అంటే రేపు హాలిడే అంటున్నారు. మరి ఎప్పుడు వస్తుంది అంటే 28వ తారీఖు అని అంటున్నారు. పోయినసారి సేమ్ ఏదైతే రిపబ్లిక్ డే తర్వాతనే ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా రిపబ్లిక్ డే తర్వాతనే ఇస్తాం. అది కూడా రేపు బ్యాంక్ హాలిడే కాబట్టి రేపు ఇవ్వలేకపోతున్నాం, ఎల్లుండి నుండి ఇస్తారట. మేము చెప్తున్నాం, ఎల్లుండి కనుక రైతుల అకౌంట్లో రైతు భరోసా రాకపోతే, రైతుల అకౌంట్ రైతు భరోసా పడకపోతే రచ్చ రచ్చ చేస్తాం. రచ్చ రచ్చ. వరంగల్లో పెద్ద మీటింగ్ పెడతా, పబ్లిక్ గార్డెన్ ముందు కూర్చుంటా, ధర్నా చేస్తా, రైతన్నలను పిలిపిస్తా, పట్టా పాస్ పుస్తకాలు తీసుకొని రమ్మని చెప్తా. నా రైతన్నల కోసం నేను పోరాటం చేస్తా, నా రైతన్నల కోసం నేను కూర్చుంటా ధర్నాకు. ఏడు దాకన్నా రెడీ నేను. ఇప్పటిదాకా ఇయ్యారా రైతు భరోసా? ఎప్పుడు రావాలా రైతు భరోసా? ఎప్పుడు ఇస్తారు? ఇంకా ఎందుకు వస్తలేదు రైతు భరోసా? ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి మా రైతన్నలు? ఇబ్బంది పడాలా మా రైతన్నలు? బుద్ధుండాలి కదా ప్రభుత్వానికి ఏమన్నా. ముఖ్యమంత్రి Revanth Reddy దావోస్ పోయిండు, మేము ఏదో చేస్తాం, ఏదో అద్భుతాలు చేస్తామని చెప్పి. ఏడ అద్భుతం చేసినావు? ఏడ దావోస్ పోయి ఏం అద్భుతం చేస్తున్నావు? ఇప్పటిదాకా రైతు భరోసా ఎందుకు ఇస్తలేవు? మీరు ఇవ్వాల్సింది ఎప్పుడు? ఇప్పటిదాకా ఎందుకు లేట్ చేస్తున్నారు? ఇంకా రైతన్నలు ఇబ్బంది పడుతున్నారండి. రైతన్నలు ఏమన్నా ధర్నాలు చేసిరా? మాకు రైతు భరోసా కావాలి, 15,000 ఇయ్యి, 20,000 ఇయ్యి అని చెప్పి రైతన్నలు అడిగిర్రా? మీరే కదా చెప్పింది 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి. ఇంకెందుకు లేట్ చేస్తుర్రు? లేట్ చేయడానికి గల కారణం ఏంది? ఇంకొంతమంది నాకు అర్థం కాదు, రైతన్నలు ఇష్టానుసారంగా తిడుతురు నన్ను, ఫోన్లు చేసి తిడుతురు, కామెంట్లు పెడుతుర్రు. తిట్టడం ఏందన్నా నాకు అర్థం కాదు. మీకోసం నేను పోరాటం చేస్తుంటే, మీకోసం నేను ప్రభుత్వంతో ఇలా ఫైట్ చేస్తుంటే, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే, మీకోసం నేను ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే ఉల్టా నన్నే తిడతారా? మీకు అంత తిట్టబుద్ధి అయితే రేవంత్ రెడ్డిని విమర్శించండి, రేవంత్ రెడ్డిని అడగండి గలాలు పట్టుకొని. మీకోసం నేను పోరాటం చేయాలి, మీకోసం నేను మాట్లాడాలి, మీకోసం Congress వాళ్ళతో నేను పంచాయతీ పెట్టుకోవాలి, Congress వాళ్ళు నన్ను తిడతారు, మీకోసం నేను ఫైట్ చేస్తున్నా ఉల్టా మీరే నన్ను తిడితే ఇంకేందన్నట్టు. నేను మీకోసం పోరాటం చేస్తున్నందుకు మీరు నాకు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, తిట్టకండి. ఎందుకు తిడుతుర్రు? కొంతమంది తిడుతున్న నాకు బాధ అనిపిస్తుంది, చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కొంతమంది అంటారు, మరి వాళ్ళు Congress వాడే కావచ్చు నాకు తెలిసి అనేటోడు అంటాడు, నువ్వు ఫేక్ వార్తలు చెప్తున్నావు, Congress ప్రభుత్వం ఏది చెప్తా అది చెప్తాం, మాకేమన్నా సరదానా ఫేక్ చెప్పడానికి, అబద్ధాలు చెప్పడానికి నాకేమన్నా సరదానా? నా రైతన్నలు నేనేమన్నా మోసం చేస్తానా? నేను రైతు కొడుకునే, మా అయ్య వ్యవసాయం చేస్తాడు, మా నాన్న వ్యవసాయం చేస్తాడు, మా అమ్మ కూడా వ్యవసాయం చేస్తుంది. వాళ్ళ బాధ నాకు తెలుసు కదా, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతారో ఏం చేస్తారు అనేది నాకు తెలుసు కదా.
పొద్దుగాల లేస్తే మా నాన్న, ఆయనకు నడుము బాగాలేకపోయినా కూడా, ఆయనకు నడుము పెయిన్ అయినా కూడా ఆయన పొలంకు పోతాడు పనిచేయడానికి. మా అమ్మకు ఆరోగ్యం బాగాలేకపోయినా పొలానికి పోతుంది పనిచేయడానికి. నాకు తెలుసా బాధ? మా తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తారు. నా రైతన్నుల బాధ నాకు తెలుసు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా నేను. రైతు బంధు కోసం కాదు, రైతు బంధుతో పాటు రుణమాఫీ కోసం కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన, నిలదీసిన, ప్రభుత్వానికి చుక్కలు చూపించిన, పంట బోనస్ కోసం కూడా ప్రభుత్వాన్ని కడిగి పారేసిన, తర్వాత కౌలు రైతులకు పైసలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన. ఏ ఛానల్ ఉన్నాడు ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోళ్ళు? ఏ ఛానల్ ఉన్నారు రైతుల కోసం మాట్లాడేటోళ్ళు? ఎవరు మాట్లాడుతారు? నేను తప్ప. నా రైతన్నలకు నేను అండగా నిలబడ్డా, నా రైతన్నల కోసం నేను పోరాటం చేసిన, ధర్నాలు చేసిన. నేను ఈ రోజుకి ధర్నాలు చేయడానికి రెడీగా ఉన్నా రైతు భరోసా కోసం. కానీ మీరు పొద్దుగాల లేస్తే నా పైన కామెంట్లు పెట్టుడు, నన్ను తిట్టుడు, ఏమొస్తుందన్నా? సరే మీరు తిట్టినా నేను పడతా, నా కుటుంబ సభ్యులు అనుకుంటా మిమ్మల్ని, మా అన్నలు అనుకుంటా నేను, మా వాళ్ళు అనుకుంటా నేను. కానీ కొంతమంది కావాలని టార్గెట్ చేస్తూ తిడుతారు. వాళ్ళ సంగతి మా రైతన్నలు చూసుకోవాలి. ఎవరైతే కింద బ్యాడ్ కామెంట్ పెడతారో ఆయనను గట్టిగా వేసుకోరు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి పోరాటం చేయడం చేత కాదు, చేస్తూనే తిడతారు. ఇప్పుడు ఎవరెవరైతే నన్ను తిడుతారో మీకు దమ్ముంటే Revanth Reddy ని క్వశ్చన్ చేయరు చూద్దాం, ప్రశ్నించురు, ఒక వీడియో నాకు పంపిర్రి, మీరు ప్రశ్నించి పంపిర్రి. నా రైతన్నల కోసం నేను చేస్తా పోరాటం. నా రైతన్నలు ఎప్పుడు కూడా నన్ను తిట్టరు, నా కోసం మాట్లాడుతున్నాడు మా తమ్ముడు అనుకుంటారు మా రైతన్నలు, మా కొడుకులు అంటోడు మా కోసం మాట్లాడుతున్నాడు మావోడు అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. కొంతమంది కావాలనే ఏదో బ్యాడ్ కామెంట్లు వాళ్ళ ఇష్టం పెట్టుకొని ఏమవుతుంది, నేను ఎక్కడా పట్టించుకోను. నా రైతన్నల గురించి నేను పోరాటం చేస్తా, మా రైతుల కోసం ప్రశ్నిస్తా, వాళ్ళ తరపున నేను ప్రభుత్వాన్ని నిలదీస్తా, రైతు భరోసా కోసం మాట్లాడతా, రైతు భరోసా రావాలంట. అసలు ఇయ్యలే రైతు భరోసా, ఏడిచ్చిండు చక్కగా. పోయినసారి రైతు భరోసా ఇచ్చిండు, దాదాపు దగ్గర దగ్గర 6-7 లక్షల మంది రైతులకు ఇయ్యలేదట రైతు భరోసా. వాళ్ళందరూ ఇప్పుడు రెడీగా ఉన్నారు, మీటింగ్ పెడితే రానికి రెడీగా ఉన్నారు వాళ్ళంతా. ఇప్పుడు రైతు భరోసా ఇస్తారా అనుకుంటే ఇప్పటిదాకా రైతు భరోసా వచ్చే పరిస్థితి లేదు. ఇంకెంత టైం పడుతుంది, ఇంకెంత లేట్ అవుతుంది, ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి జనాలు, ఇంకెందుకు వెయిట్ చేయాలి పబ్లిక్, ఇంత టైం పడుతుంది ఎక్కడన్నా? ఏమనంటే నేను గట్టిగా అడిగితే వాళ్ళని వీళ్ళని క్వశ్చన్ చేస్తే, సార్ ఏమైంది సార్ రైతులు వెయిట్ చేస్తారు రైతు భరోసా ఎప్పుడంటే, లేదు లేదు బ్రదర్ 28వ తారీఖు వస్తుంది, లేదు లేదు బ్రదర్ జనవరిలోనే కంప్లీట్ చేస్తాం 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు, మిగతా వాళ్ళకి ఎప్పుడు ఇస్తారో మరి తెలియదు. కానీ 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన Telangana లో సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు ఎక్కువ శాతం ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడే ఇస్తారట. యూరియా బత్తాల కోసం ఎవరు మాట్లాడారు? నేను కాదా? యూరియా బత్తాల కోసం ప్రభుత్వంతో పంచాయతీ పెట్టుకుంది నేనే. నా వీడియోలు చూడుర్రి, మస్తుగా మాట్లాడిన రైతుల కోసం. నన్ను ఎవరెవరైతే తిడుతుర్రో మా రైతన్నలు చూసుకుంటారు వాళ్ళ సంగతి, నన్ను తిట్టే వాళ్ళ సంగతి మా రైతన్నలే చూసుకుంటారు. మా రైతన్నల కోసం నేనుంటా, నా కోసం మా రైతన్నలు ఉంటారు, అంతే. నేను అది ఫిక్స్ అయిపోయినా. రైతన్నల కోసం మాట్లాడేటటువంటి ఛానళ్ళు లేవు, నేను తప్ప. నేను మాట్లాడతా, నాకు ఆ బాధ తెలుసు, రైతన్నల బాధ.
సో Raithu Bharosa ఈ నెలాఖరు లోపు వస్తుందట. అది కూడా 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకేనట. అది కూడా మొదటి విడతట, మొదటి విడత రైతు భరోసా. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ జనవరిలో కనుక 2 ఎకరాల లోపు రైతు భరోసా రాకపోతే ఈ తిరుపతి అయితే మరో పోరాటం చూస్తారు. ఎక్కడ దాకన్నా రెడీ నేను. నా రైతన్నల కోసం 100 కేసులు భరించడానికి రెడీ, జైలు పోవడానికి రెడీ, నా రైతన్నల కోసం ప్రాణాలు వదలడానికి కూడా నేను రెడీ. అక్కడ దాకా రెడీ అవుతాను నేను. మా రైతన్నలకు రైతు భరోసా రావాలి, రుణమాఫీ కావాలి, పంట బోనస్ రావాలి, కౌలు రైతులకు 12,000 రూపాయలు రావాలి, యూరియా బత్తాలు రావాలి, మా రైతన్నలు మంచిగా ఉండాలి. గదే మా ఆలోచన, మా ఎజెండా. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి. అందరికీ నమస్తే, thank you so much. ఎల్లుండి నుండి 2 ఎకరాల లోపు అంటారు, అది కూడా 10 లక్షల మందికి ఫస్ట్ వస్తుందట, రెండో విడత 15 లక్షల మంది అట, తర్వాత 20 లక్షల మంది అట, ఏదేదో చెప్తుర్రు. కానీ జనవరి లోపు రైతు భరోసా అంటుర్రు. మొదటి విడత రిలీజ్ కాకపోతే, రైతుల అకౌంట్లో రైతు భరోసా పడకపోతే జనవరి తర్వాత రచ్చ రచ్చే. చూద్దాం. Thank you so much.